ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
వెనెజువెలా తాత్కాలిక అధ్యక్షురాలిగా ఉపాధ్యక్షురాలు డెల్సీ రోడ్రిగ్జ్ బాధ్యతలు చేపట్టినట్లు తెలుస్తోంది. వెనెజువెలా చట్టాల ప్రకారం ఆమె బాధ్యతలు చేపట్టాలని సుప్రీంకోర్టు సూచించడం, దేశ సైన్యం ఆమెకు మద్దతుగా నిలిచిన నేపథ్యంలో రోడ్రిగ్జ్ అధికార బాధ్యతలు తీసుకున్నట్లు సమాచారం. తొంభై రోజుల పాటు ఆమె అధికారంలో ఉంటారని తెలుస్తోంది. మరోవైపు వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురో ఆయన సతీమణి సిలియా ఫ్లోర్స్ను బ్రూక్లిన్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో అమెరికా అధికారులు ఉంచారు.
అమెరికా దాడులతో తలెత్తిన సమస్యలను అధిగమించేందుకు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వెనెజువెలా తాత్కాలిక అధ్యక్షురాలిగా ఉపాధ్యక్షురాలు, చమురు, ఆర్థిక శాఖల మంత్రి డెల్సీ రోడ్రిగ్స్ బాధ్యతలు చేపట్టినట్లు తెలుస్తోంది. తొంభై రోజుల పాటు ఆమె అధికారంలో ఉంటారని రక్షణ మంత్రి పాడ్రినో ప్రకటించినట్లు అంతర్జాతీయ కథనాలు వెల్లడించాయి. ఆ దేశ సైన్యం కూడా ఆమెకు మద్దతిచ్చినట్లు పేర్కొన్నాయి. అయితే అధికారికంగా ఎక్కడా దీనిపై ప్రకటన వెలువడలేదు. మరోవైపు డెల్సీకి అమెరికాతో సంబంధాలు ఉన్నట్లు తెలుస్తోంది. చమురు పరిశ్రమలోని రిపబ్లికన్లతో, వాల్ స్ట్రీట్తోనూ ఆమెకు మంచి సంబంధాలే ఉన్నట్లు సమాచారం. దీనిని బట్టి వెనెజువెలా అధ్యక్షురాలిగా డెల్సీ కొనసాగే అవకాశమున్నట్లు తెలుస్తోంది. వెనెజువెలా అధ్యక్షుడు నికోలస్ మదురో, ఆయన సతీమణి సిలియా ఫ్లోర్స్ను బ్రూక్లిన్లోని మెట్రోపాలిటన్ డిటెన్షన్ సెంటర్లో అమెరికా అధికారులు ఉంచారు. గ్యాంగ్స్టర్లు, మాదక ద్రవ్యాల కేసులోని నిందితులను ఈ జైల్లో ఉంచుతూ ఉంటారని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. ఈ జైలు ఎంతో సమస్యాత్మకమైందని తెలిపింది. స్టాచ్యూ ఆఫ్ లిబర్టీకి సమీపంలో ఉన్న ఈ జైలుపై అనేక విమర్శలున్నాయి. ఇక్కడి దారుణ పరిస్థితుల కారణంగా దీన్ని భూమిపై నరకంగా అభివర్ణిస్తారు. నిషేధిత వస్తువులు అనుమతించడం, లంచాలు తీసుకున్నారని జైలు సిబ్బందిపై ఆరోపణలు ఉన్నాయి. అటు మదురో దంపతులను ఉంచిన జైలు వద్ద పలువురు నిరసన తెలిపారు. వెనెజువెలాపై అమెరికా దాడులకు వ్యతిరేకంగా ప్లకార్డులను ప్రదర్శించారు. ఓ దేశంపై ఏకపక్షంగా దాడులు చేసి అధ్యక్షుడిని నిర్బంధించే అధికారం ట్రంప్నకు లేదని ఓ నిరసనకారుడు అన్నారు. అమెరికా చట్టాలతో పాటు అంతర్జాతీయ చట్టాలను ట్రంప్ ఉల్లంఘించారని తెలిపారు. నికోలస్ మదురో కుమారుడు మదురో గుయరాపైన అమెరికా పలు కేసులను నమోదు చేసింది. మదురో కుటుంబం నడుపుతున్న నార్కోటిక్స్ నెట్వర్క్లో గుయేరాది కీలక పాత్ర అని ఆరోపించింది. ప్రభుత్వ అధికారాన్ని ఉపయోగించుకుని టన్నుల కొద్దీ కొకైన్ను అమెరికాకు అక్రమంగా తరలించడంలో గుయరా పాలు పంచుకున్నారని అభియోగాలు మోపింది. డ్రగ్స్ సరఫరాతో సంపాదించిన డబ్బుతో గుయిరా ఆయుధాలను కొనుగోలు చేశారని అమెరికా న్యాయ విభాగం తన అభియోగ పత్రంలో పేర్కొంది. మదురో గుయిరా వెనెజువెలా జాతీయ అసెంబ్లీలో సభ్యుడిగా ఉన్నారు. ప్రస్తుతం గుయిరా ఎక్కడ